యాదవ్ గారికి, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు బహుజన సామాజిక పరివర్తన కోసం, పేద కులాల హక్కుల కోసం తన విలువైనటువంటి డీజీపీ అయ్యే అవకాశం ఉన్న ఆ ఉద్యోగాన్ని వదిలిపెట్టినటువంటి ప్రవీణ్ కుమార్ గారికి, అదేవిధంగా గణేష్ గారికి, గౌరీశంకర్ గారికి, కవి రచయిత, బహుజన సాహిత్యాన్ని మొదట బీసీ సాహిత్యం మీద పుస్తకాలు రాసి అందరికీ మార్గదర్శులైనటువంటి గౌరీశంకర్ గారికి, నాగేందర్ గౌడ్ బీసీ ఉద్యమం అంటే ముందుండేటటువంటి నాగేందర్ గౌడ్కు, అదేవిధంగా వేదిక మీద చాలామంది పెద్దలు ఉన్నారు. అందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారం. ఈ కార్యక్రమానికి వచ్చిన వాళ్ళు చాలా ముఖ్యమైన వాళ్ళు వచ్చిర్రు, నా నమస్కారాలు. ఇప్పుడు ప్రభుత్వ వైఖరి చూస్తున్నట్టయితే చాలా ఈ రిజర్వ్ బీసీ రిజర్వేషన్ పెంచే విషయం లోపల కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి వైఖరి చూస్తుంటే అనుమానాస్పదంగా అడుగు అడుగునా కనిపిస్తుంది. నలభై రెండు శాతం పెంచడం అనేది వీళ్ళు చేస్తారా అట్టున్నదా పరిస్థితి అని. ఎందుకంటే ఎన్నికలు కాగానే లోక్సభలో వచ్చిన గ్యాప్ లోపల జూన్ నెలాఖరికల్లా స్థానిక సంస్థల రిజర్వేషన్లు పెడతామని చెప్పి ఒక లీకేజ్, పేపర్ లీకేజ్ ఇచ్చారు. నేను ఎంక్వైరీ చేసిన ఏంటిదంటే పాత పద్ధతులనే ఈ ఎన్నికలు జరపాలి అంటే బీసీలకు ఇరవై శాతం తోటి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం తగ్గించారు కదా, అదే పద్ధతి లోపల ఎన్నికలు జరుపుతామని. అప్పుడు మనమందరం గట్టిగా స్టేట్మెంట్ ఇచ్చాము, నలభై రెండు శాతంకు పెంచక పోతే ఎన్నికలు జరగనీయం బిడ్డ, ఏమి జాగిరిది, ఈ రాష్ట్రం బీసీ బహుజనుల యొక్క ఆస్తి హక్కు ఇది. ఇది ఈ రాష్ట్రం లోపల తొంభై శాతం మంది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఉన్నారు. మీరు పట్టుమని ఆరేడు శాతం లేరు, మీ రాజ్యం నడిపించుకుంటారా? ముఖ్యమంత్రులు మీరే, మంత్రులు మీరే, కేంద్ర మంత్రులు మీరే, ఎమ్మెల్యేలు మీరే, ఆఖరికి మా సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు అయితే కూడా మీరు ఓర్వలేరా అని చెప్పి వార్నింగ్ ఇస్తే మళ్ళా జర ఆపారు దాన్ని. మళ్ళా రోజుకు ఒక సాకులు నింపుతున్నారు. ఇప్పుడేం సాకులు నింపుతున్నారంటే ఓటర్ల ప్రతిపాదికన. ఓటర్లు వద్దు, మన ఢిల్లీలో రాహుల్ గాంధీ గారు క్లియర్గా చెప్పాడు, వీళ్ళు నలభై రెండు అన్నారు కానీ వాళ్ళు ఆల్ ఇండియా లెవెల్ ఏమన్నారు, జనాభా లెక్కలు తీసి ఆ జనాభా ప్రకారం బీసీలకు విద్య ఒక స్థానిక సంస్థలనే కాదు, విద్యా ఉద్యోగాల రిజర్వేషన్లు కూడా ఇరవై ఐదు శాతం నుంచి యాభై మీదనే ఎంత జనాభా ఉంటే అంత ఎవరెంత ఉంటే వాళ్ళకి తెలుస్తామని చెప్పి రాహుల్ గాంధీ ప్రకటించారు. ఇప్పుడు మేము అడుగుతున్నాం, మీ మాటలు నమ్మి మొదటిసారి నమ్మిరు మా వాళ్ళందరూ. అరే ఇన్ని ప్రభుత్వాలు మారినా డెబ్బై ఆరు ఏళ్ళు ఇది డెమోక్రసీ, ఇది ప్రజాస్వామ్యం, ఎవరి కులం ప్రకారం వాళ్ళకి వాటా ఇవ్వకపోతే ఊరుకునే రోజులు కాదు. ఈ నేల మీద విప్లవ ఉద్యమాలు నడిచినాయి, ఈ నేల మీద కమ్యూనిస్టు ఉద్యమాలు జరిగినాయి, ప్రాణాలకు తెగించి మనము ట్రెడిషనల్ ఉద్యమాలతోటి సరిపోదు.
మీ ఉద్యమ పంతా మార్చాలి. అందరు ఒక్కొక్కరు మీరు అందరూ అనుకుంటున్నారు, ఎవరైనా తక్కువ లేరు. మీ మీ ప్రాంతాల లోపల తెగించి ఉద్యమాలు చేయడానికి ముందుకు రావాలి, చరిత్ర సృష్టించాలి. గతం లోపల మన ఉద్యమాలన్నీ మామూలు ఉద్యమాలు చేస్తే హాస్టళ్ళు రాలేదు, గురుకుల పాఠశాలలు రాలేదు, స్థానిక సంస్థలు కూడా ఇవన్నీ ఒట్టిగా రాలేదు, ప్రభుత్వ దయాదాక్షిణ్యం మీద రాలేదు. అనేక ఉద్యమాలు చేసి వచ్చినటువంటి ఇవన్నీ. కాబట్టి ఇప్పుడు కూడా స్థానిక సంస్థల రిజర్వేషన్లతో పాటు రాహుల్ గాంధీ ప్రకారము జనాభా లెక్కలు తీసి జనాభా ప్రకారం మనం పెంచు, లేదా మీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన విధంగా కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం నలభై రెండు శాతం పెట్టు. ఈ రెండింటికి దేనికైనా ఒప్పుకునికే మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మొదలైతే రాహుల్ గాంధీ మాట మా గౌరవిస్తారని మేము అనుకుంటున్నాం కాంగ్రెస్ పార్టీ ఇక్కడ లీడర్లు. లేదు మా వాళ్ళే ఉండాలి, మా కులపల్లె సర్పంచులు ఉండాలని అట్లాంటి ఆలోచన బంద్ చేసుకో. మీరు ముఖ్యమంత్రి అయినరు, మంత్రులు అయినరు, ఎమ్మెల్యేలు అయినరు, ఒక అనేక లెక్కలు చేస్తే బాధపడతారు మీరు. మేము ఏమంటున్నాం?